తెలియజేసుకుంటూ వెంటనే మళ్ళా నాటకం స్టార్ట్ అవుతుంది. తర్వాత దుప్పట్ల సీను, తర్వాత అట్లు సీను వరకు నాటకం వెరైటీగా ఉంటుంది. చివరి వరకు నాటకాన్ని చూసి మీ ఆశీస్సులు మాకు అందిస్తారు. మీ అందరికీ కూడా పేరు పేరున కళాభిమానులు తెలియజేసుకుంటూ వెంటనే నాటకం ప్రారంభమవుతుంది. ఓకే.
ఈ పూట పూర్తిగా ముస్తాబైనవేమిటి కథ?
ప్రస్తుతం తగిలినది తెలిసినదా?
వచ్చినదా కోపము? ఎంత ముక్కు పట్టని ముత్యమునవే.
అవునవును, ఎప్పటి మాటలు వారు గుంపుగా ఉంది. ఈ పూట పైకి ఉన్నావని నమ్మకముగా చెప్పి.
వెళ్ళిపోయినందుకు మా అమ్మగారు కట్టవచ్చును కదా అని మహా సంతోషంతో ముస్తాబై కూర్చున్నందుకు కలిగిన ఫలమే. అదేమి పాపమో కాని మీ మగవారు మా ఆడవారిని నమ్మనే నమ్మరు.
ఏ చండాలుడు నిన్ను నమ్మని వాడు నిర్మూలమైపోవును. ఏదో హాస్యమున కన్న మాట కంత అనుకో ఎందులకు?
హాస్యమా? హాస్యమునకు హద్దులుండవలైనండి. వడలమండు హాస్యమా ఏమిటి?
పోనిమ్ము పొరపాటే కాని ఆ సుబ్బారావు గారు ఎందుకు వచ్చినాడు?
అయ్యో, అతన్ని ఈయనెందుకు చూశాడబ్బా? ఏమండి, ఆ సంగతి మీకెవరు చెప్పినారు?
నేను చూచినాను.
అయ్యో,
వీధి గుమ్మమున వచ్చిన చో మీ అమ్మ కంటపడవలసి వచ్చునని పెరటి గుమ్మము కడుకు వచ్చేసరికి అతడు తటారున తలుపు తెరుచుకుని పరారున బయటకు వచ్చినాడు. ఆ పాటును అతన్ని చూసి నేను, నన్ను చూసి అతడును తెల్లబోయినాము. అంతటా అతనికి అనుమానము కలుగుకున్నట్లు కోడిగమలాడుతూ కొంత దూరము కూడా వెంట వెళ్ళినాను.
కొంత దూరం వెళ్ళారు కదా, మరి ఎందుకు కేకేంచని అతన్ని అడగలేకపోయినా
అడిగినాను. ఏదో మేళము కావలసి వచ్చినానని చెప్పినాడు.
చెప్పారు కదా. ఇక మీ సందేహం ఏమిటో?
చెప్పిన కోపగించుకున్నావు కదా.
కోపం ఎందులకండి, నా ఇల్లు పాపం ఉండిన కదా.
శభాష్, అది మాట. ఇప్పుడు చెప్పేది వినుము. మేళము కొరకు వచ్చిన వాడు విత్తలు విడిగా వీధి గుమ్మమున పోక అలా బెదరుతూ పెరటి దారిన పోవట ఎలా అని నా సందేహము. ముఖము చిత్రించుకున్నాము.
ఇంకనే మీ మనసును మలినం ఉండనే ఉన్నది. మరి ఆ సంగతి కూడా అతన్ని అడగలేకపోయినా
అడిగేవాడినే. అంతలో ఒక బాల్యమిత్రుడు పడి బహుకాల సమావేశం వలన ధర్మధర్మము చేత కుశల ప్రశ్నలు వేయించు పోయింది. అందువలన అడుగుటకు అవకాశం లేకుండా పోయినది.
అట్లయినా నేనే కల్పదా. మేడను గురించి మాట్లాడకే మా అమ్మ అతనిని మేడ మీదకి వెంట పెట్టుకొని వచ్చింది. ఇంటికి వచ్చిన వారికి మర్యాద చేయ ధర్మం కదా.
ధర్మము కదా.
కూర్చున్నామని కుర్చీ వేసి తాంబూలమేగా అతడేమో వచ్చిన పని విడిచిపెట్టి అధిక ప్రసంగం మొదలు పెట్టానండి.
ఇయగా ఓరి రాస్కల్, వాడి సంగతి రేపు చెప్తా.
ఆ అంతటి నా చిరా కలిగి మేడ దగ్గర చక్కా పోయింది. అమ్మ నా మనసు కనిపెట్టి చోటు చూపించిన విషయం మీద అతని దగ్గరలోకి తీసుకుపోయి ఆ రాయన వరకు సాగనంపినది. మీరు నమ్ముడు నమ్మకండు నాకు నాకు పాపం ఉంది.
ఏమి మకమా, నీ మాట వేదముగా నేను ఎప్పుడు నమ్మలేదు. నీవు నాతో వెన్నడూ నలుసంత బద్దవాడయ్యనే నా నమ్మకము.
మీ తోడనే కాదు, నేనెవ్వరి తోడను అబద్ధమాడను. చింతామణి ఈ కులమున పుట్టవలసినది కాదని చిన్నలు పెద్దలు సాగించుకుంటే ఇదే కావాలి.
సందేహమేమి? ఎవరి మాట అయ్యేలా నేను నిన్ను ఎన్నిసార్లు సాగింపలేదు చింతామణి. ఎందరు లేరు, ఎందరు లేరు వారవన దేశమయి పురమందు కన్నలం కందువ మాటలను విసుల గారడి
గారడి చేయుచు
దొల్లదోపుగా ఆ ఆ ఆ ఆ వందరు వేరు గుంజుకొనవారు వందరు వేరు. కానీ విశుద్ధ వృత్తిని కంఠమునను
స్వామి, ఆహా,
విశుద్ధ వృత్తిని కంఠమునను బొంగారు విచారణ తల్లిదండ్రి వారు కలిగిరే. ఆ
ఈ మాటలకేమి కానీ ఇంతకు తమరు వెళ్ళిన పని ఏమైనదో?
ఏమగుడికేమున్నది? దైవము తరచుగా ధనికులు నాలుకలు తాటి కట్టెలతోడను, చేతులు చర్మరాకులతోడను, హృదయము ఉక్కు ముక్కలతోడను చేయుచుండదు.
ఆహా, ఓహో, ఇవంతయు చావు కబురు చల్లగా చెప్పడికే కావాలను స్వామి.
ఇప్పటికింతయే గాని రెండు మూడు దినములలో తప్పక సానుకూలము కాగలదు.
ఇకనేమి ఎప్పటి పాఠమే దిగినది. ఇది వరకు రేపు రేపు రేపు, ఆ రేపులకిప్పుడు త్రోపులు కూడా తగిలిన
కాదు కాదు, నా మాట కడవరికి విని అప్పుడు నీకు తోచినట్లను ఇంతవరకు ఇదిగో ఎదుగో అని చెప్పిన తొంటని ఈ పూట తొండి చేయి చూపినాడు.
అంతటి మరి యొక్క తుండను ఆశ్రయించినారు. ఆ తుండని మరికొన్ని రేకులు కలిపి ఆవరతానకు తొండ చేయి చూపు.
ఇంకా
ఆ తొండ చేతులు తెచ్చి మా ఇంట తోరణకు శుద్ధి అయినా
మాట శాంతముగా వెనక ఏ మండిపడినా నేనేమి చెప్పగలను?
చెప్పండి.
చిరాకు మాని చివరంటూ వినుము చింతామణి, చిరాకు మాని చివరంటూ వినుము
ఏమిటి ఇదివరకు ఏమండి, విని విని నా ప్రాణం తీసుకెళ్ళేది.
చింతామణి.
ఇంకా ఏమి విన్నానండి? మధ్యాహ్నం మీరు వెళ్ళిన మొదలు మా యమ్మ నన్ను కోసిన కోతలకు నేను కనుక భరించలేని కాదు. వేరొక్కరైనా వేరొక్కరైనా మందో మాప మింగి చావనుకుంది. ఇదిగో ఇంకా నేను పడలేను. ఇంతటితో మీ దారి మీది, నా దారి నాది.
అమ్మయ్యో, అట్లయినా నిన్ను విడచి నేను బ్రతకగలనా చింతామణి? విడచితి బంధువర్గములా జీవితి ప్రాణములొత్తు మిత్రుల విడచితి ఇల్లు వాకిలియో జీవితి భార్యను పాదకపులో. నీ నిమిత్తమై విడువనే దేహము చింతామణి, విడువనే దేహము నీవు నన్ను వేడుట
మరి నా ఎందేమి దోషం ఉన్నది? ఈ నెలలో మీరు ఎవరు ఏగానైనా ఇచ్చిద్రా?
అవును చింతామణి, ఎక్కడికి వెళ్ళినను అక్కడే చుక్క ఎదురుగానప్పుడు నేను మాత్రం ఏమి చేయగలను? నాకు ఉన్నంతలో నీకు నేను ఏమైనా ఉపేక్ష చేస్తున్నా. క్షేత్రములెల్ల తెగనమ్మి క్షేత్రములెల్ల తెగనమ్మి దోసిళ్ళతో తెచ్చి పోసినాను. తండ్రి కట్టిన ఇల్లు తండ్రి కట్టిన ఇల్లు దాయాదులకు విక్రయించి వస్తువులు సేవించినాను. అత్తగారిచ్చిన అండు మామిడి తోట నీవు రాసి ఇచ్చినాను. పులసది మేలు సొమ్ములు పులసది మేలు సొమ్ములు పుస్తకామోడకొని వచ్చి నీ ఎంత గుప్పినాను. కులము వారెల్లా మా కులము వారెల్లా నీకిదే పోరలో భార్య భార్య మూతిని కోతికి పలుకులేనా లెక్క.
నీ ఇంటి కాసుకొని ఇట్లున్నాను కలికి నేను. ఆ ఆ ఆ కాసుకొని ఇట్టులున్నాను కలికి నేను.
పాప ఇదంతా వాస్తవమే కదా, అందరికీ ఏమనుకో మాట రాకున్నది. అయినా నేను మాత్రం మీకేమి లోటు చేశానండి? తనకు కలిగినదెల్లా తనకు కలిగినదెల్లా ధారపోసిన ఎత్తి సీతాపతికి స్వస్తి చెప్పినాను. మెచ్చి ముచ్చట తీరా వేర కట్టించిన పోలిసటిని పారదోలినాను. నిమిషంబులోన మాన్యము రాసి ఇచ్చిన ఆది ఇంటిని సాగనంపినాను. కోరినా నే కోరిన బంగారు కొండనే నీవు తెచ్చు శెట్టి శెట్టికి సొడ్డు పెట్టినాను. క్రొత్త సరసులు తెరలేని చిత్రకాకి ముక్కలంగోలే. ఈ చుట్టు కుమ్మరింటయదాచి మాయమ్మ నన్నెంత కసరుతున్నా నీకోసం, మాయమ్మ నన్నెంత కసరుతున్నా నీకే.
నీకే లోబడి ఉన్నాను నిజముగా. రాజశేఖరాని మోజు తీరలేదురా, రాజసాగలేలరా రాజశేఖరా. మనసు నిలువలేదురా, మమత మాసిపోదురా, మనసు నిలువలేదురా, మమత మాసిపోదురా. మధురమైన మాటరా మరపురాదురా రాజశేఖర లేదురా.
నీవు లోటు చేసితువని ఏ చండాలుడు అన్నాడు. మీ అమ్మ మాత్రం నన్ను ఎన్నడైనా పల్లెత్తి మాట్లాడిందా?
ఆహా,
దినములు కొంచెము తారుమారుతున్నప్పుడు ఇట్టి గృహఛత్రములు ఎంతటి వారికైనా ఉన్నవే. పోను పడిన గోడలు పడినట్లయిందును కదా. దైవమంతలకి ఈ పూట అతన్ని తారసులు చేసినాడు.
ఎవరండి ఆ తారసలిన వారు?
నేను ఇందాకనే తెలుపుదాకా నా మాట పూర్తిగా ఆలించినావు కాదు.
ఎవరు చెప్పకూడదా?
ఆ తారసుని అతడు బిల్వమంగళుడు.
అతడు బిల్వమంగళుడా?
బిల్వమంగళుడనా?
ఆహా,
ఏటి అవల క్రొత్తగా కర్మాగారములు కార్యస్థానములు మేడలు మిద్దెలు కట్టుకొని కాపురముంటున్న వాసుదేవమూర్తి గారి కుమారుడు.
ఓహో, నేను ఆనాడు కోవెలలో చూసి అందగాడే కావాలి. ఎంత సౌందర్యమూర్తి. ఏమండి, మీ మిత్రుడు ఎర్రగా పుష్టిగా పొడవుగా నుండి ఆయనేనా?
ఆ ఆయనే. నీవెప్పుడు చూసితివి?
ఒకప్పుడు గోపాలస్వామి వారి కోవెలలో కళ్యాణ సంభ్రమణ కాబోలు చూచింది. వారు చాలా భాగ్యవంతులని వాడుక. ఏ పరిస్థితి ఉండునో.
నలభై లక్షల వరకున్నని నా నమ్మకము.
నలుగురు లక్షలే ఎంత డబ్బండి.
ప్రకృతము వినుము. ఆ బిల్వమంగళుడు నేను సహాధ్యాయులము. ఆ దినములలో అతడే నేను, నేనే అతడు. ఆడిన ఒక్కయా ఆడిన ఒక్కయాట నడయాడగ ఒక్క బాల మాటాడిన
మాట్లాడినా
మాటాడిన ఒక్క మాట మాటాడిన ఒక్క మాట నిజలందు ఫలుండిన ఒక్క
ఈ జాడనా భలేవారండి.
ఆత్మలు వేరు రాజ
లా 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 లా.
మా తోటి వయస్సును నీ జగల దోచితివి.
ఎందుకో ఇరువురు
విరువురము విరువురము ఒక్క రూపున.